హలో ఫ్రెండ్స్, ఈ Kuwaitలో ప్రతిరోజు వాళ్ళు ఇచ్చే చప్పిడి కూరలు తిని తిని నోరు నాలిక ఏం పని చేయకుండా పోతుంది. ఏదో ఈరోజు మనకు కాస్త టైం దొరికింది, ఏదన్నా చేసుకొని తిందాము, మన ఇండియా ఐటమ్ ఏదన్నా ఉంటే చేసుకొని తిందాము అని చెప్పి నాకు వచ్చి రాని స్వీట్ ఒకటి తయారు చేశాను. దానికైతే నేను పెట్టిన పేరు కేసరి బాతు. ఇంకా దీన్ని తీసుకుపోయి మా ఫ్రెండ్స్కి తినిపించి వాళ్ళ దగ్గర నుంచి రివ్యూ తీసుకుంటే వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఎట్టా ఏమనేది చూసుకొని ఆ తర్వాత మాట్లాడతాం. చూడండి, కేసరి బాతు నేను తయారు చేసింది.
ఫ్రెండ్స్, ఇక్కడున్న గ్యాస్ స్టవ్ని చూసి ఎవరు బ్యాడ్గా అనుకోవద్దు, అలాగే బ్యాడ్గా కామెంట్ పెట్టద్దు.
యూట్యూబ్లో కష్టపడి చాలాసేపు కష్టపడి చేశానండి ఇది.
ఎందుకంటే మేము బ్యాచులర్స్ కదా ఇక్కడ ఉండేది. బ్యాచులర్స్ అంటే ఇంకా మాత్రం ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవాలి. మాకు ఎప్పుడన్నా ఖాళీగా టైం దొరికినప్పుడు అప్పుడప్పుడు వంట చేసుకుంటూ ఉంటాం. దీన్ని క్లీన్ చేసుకునే టైం మాకు దొరకదు.
ఆహా.
కేక్ కట్ చేయండి.
इसका भी कर दे, इसका भी कर वीडियो।
ఓ కేసరిలా ఉంది.
కేసరి అదే కేసరి కేసరి
ఇదో ఇంకోటి కట్ చేయి. కట్ చేయరా అంటే మళ్ళా రెండు చేతులు ఇదో ఇది నోట్లో పెట్టుకుని కట్ చేయి.
दिखा तो उसका भी फेस पड़ना, तू खाली से कुछ करता है।
తినండి బాబు,
నువ్వు తిన్నాను కదా, పంచురా అంటే ఉండు ఉండు పంచడానికి స్వామి, వాడు తినడానికి కాదు. ఉండు స్వామి,
నా రమేష్ అన్న, రమేష్ అన్న పక్కకి
వచ్చినాడ కమ్మండు.
చేత్తో పంచు ముందు అందరు కొంచెము.
రాను. రమేష్ అన్న
చేతులు బాగున్నాయా?
పెళ్లి కావాలని మా వాడు పెళ్లి కావాలని ఫ్రెండ్స్, మా వాడు పెళ్లి కావాలని ఈరోజు కేసరి తెచ్చిండు.
ఈయన అడ్డంగా వస్తాడు.
ఖద్దమ్మ అయితే ఒప్పుకోలేదు, అందుకని కేసరితో ఈరోజు ఎక్కడ టెంకాయ కొట్టినా
నాయనాలు కూడా ఇంగ్లీష్.
అడ్జస్ట్
చాలే, మా ఇద్దరికి చాలే.
కొట్టినావా? జమియాలకు టెంకాయ కొట్టొచ్చిండు.
వర్త్ వర్త్ వర్త్
తినిపి
తినండి.
వర్త్.
వెళ్ళావా ఫ్రెండ్స్?
పెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ విష్ చేయండి.
ఎట్టున్నదయ్యా?
మా వాడు పెళ్ళి ఇంకా
సూపర్.
అద్భుతంగా ఉంది, సూపర్.
తినలేదు స్వామి, ఏ
ఏ తిన్నా సార్.
కెమెరా ఇక్కడ ఉన్నది, ఇక్కడ కాదు.
తినలేదు.
మీరు చెప్పండి ఎట్టున్నది?
ఎట్లా ఉంది హల్వా?
చేతులు చెప్పండి, చేతులు.
నువ్వు అట్ట పెట్టకు.
Kuwaitలో ఎలా కేసరి ఉప్మా చేస్తున్నాం ఫ్రెండ్స్.
అన్నా కింద పడతావు.
ఫ్రెండ్స్ పెళ్ళి కాలేదు.
నీ రివ్యూ ఉన్నాయి.
బాగుంది.
ఇంకా మీరిద్దరు కొట్టుకోకుండా తినండి, మీరిద్దరు కొట్టుకోకుండా తినండి.
ధర ఎక్కువ, దురద ఎక్కువ.
ఇంకా
పంచడానికి చాలరా ఇంకా.
నీకు లేదు, మాకు ఇవే ఇంకానా?
ఇద్దరు కూర్చో
ఒరేయ్, ఏంట్రా బాబు,
కూర్చోరా, ఇక్కడ కూర్చోరా.
తినేవాళ్ళు
మొత్తం అడదంగి వెళ్ళిపోతాను నేను.
అట్లా జరుగు కొంచెం.
కాసామే
నేను ఫోన్ ఎందుకు ఇచ్చానంటే నేను బాక్స్ ఎట్టి తగ్గుతాను.
నాగేస్తాడు, నాగేస్తాడు.
నేను బాక్స్ పెట్టుకుని మర్చిపోతాను.
కింద మీద పారేసుకుంది ఎందుకు అదే?
తినిపిని తినిపిని
నా కొడక నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
వీడియో.
మంచి చేస్తా నా కొడక నువ్వు రే నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావురా నువ్వు.
దీనికి ఉన్న విశ్వాసం ఉందా నీకు?
లేదు లేదు,
అట్టగా మీరు తిన్నారు, మళ్ళీ ఆ స్పూన్ అందులో ఆడతారంటే అంతే.
నువ్వు తిన్నాక ఇంకా
ఏదైనా చేతులు కానీ నాకుంటారు ఇలా.
ఇంత తీపి చేతులు నాకు.
పెళ్లి కొడుకు అయిపోయినాడు మా వాడు. ఇంకా పెళ్లి అవుతాది నీకు, భయపడద్దు, ఆశీర్వదిస్తాం.
ఏయ్ ఎందుకురా?
అందరు ఆశీర్వదించండి అబ్బా ఈ మనిషికి,
ఐశ్వర్య దించేది కాదు.
ఇంకా ఐశ్వర్య రాయ్, కరీనా కపూర్.
ఆశీర్వదించండి.
యా చేసినట్టు కానీ కొంత పెట్టండి.
పెట్ట అన్న కొద్దిగా.